హైదరాబాద్లో నూతనంగా ప్రారంభమైన charlapalli railway terminal నుంచి రైళ్ల రాకపోకలు కొనసాగుతున్నాయి. సికింద్రాబాద్ నుంచి నడిచే పలు రైళ్లను charlapalli railwaystation నుంచి నడిపిస్తున్నారు. ఇక్కడ నుంచి దేశంలోని పలు ప్రాంతాలకు రైలు సర్వీసులు ప్రారంభమయ్యాయి. సంక్రాంతి నేపథ్యంలో charlapalli railwaystation నుంచి ఆంధ్రప్రదేశ్కు పలు ప్రత్యేక రైళ్లను ఇక్కడ నుంచి నడిపిస్తున్నారు. అయితే ఈ రైల్వే స్టేషన్కు వచ్చేందుకు కనెక్టింగ్ రోడ్లు సరిగా లేకపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే కనెక్టింగ్ రోడ్లను విస్తరించాలని దక్షిణ మధ్య రైల్వే అధికారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఎఫ్సీఐ గోడౌన్స్ వైపు కొత్తగా ప్రారంభించిన charlapalli railway terminal కోసం కనెక్టింగ్ రోడ్డును విస్తరించాలని రైల్వే అధికారులు ముఖ్యమంత్రి revanthreddyని కోరారు. ప్రయాణికుల ప్రయోజనం కోసం టీఎస్ఐఐసి పక్కనే ఉన్న ఖాళీ స్థలం నుంచి కొత్త రోడ్డును వేయడానికి చర్యలు తీసుకోవాలని రిక్వెస్ట్ చేశారు. అటు నార్త్ వైపు నుంచి వచ్చే ప్రయాణికులకు అనుగుణంగా ఉత్తరం వైపున ఉన్న మహాలక్ష్మీనగర్ కాలనీ రోడ్డును కూడా విస్తరించాలని కోరారు. చర్లపల్లి టెర్మినల్కు కొత్త రోడ్లు, ఇతర రవాణా సేవలను అందించడం గురించి ప్రభుత్వ అధికారులతో తాజాగా సమన్వయ సమావేశం జరిగినట్లు రైల్వే అధికారులు వెల్లడించారు. వీలైనంత త్వరగా ఈ రోడ్ల విస్తరణ పూర్తి చేయాలని కోరినట్లు తెలిపారు. హైదరాబాద్లో ప్రస్తుతం ఉన్న రైల్వే స్టేషన్ల మీద భారం తగ్గించేందుకు charlapalli railway terminal నిర్మించారు. ఈ స్టేషన్ రోడ్డు కనెక్టివిటీ సరిగా లేదు. ఈ రోడ్లను విస్తరించాలని ఇప్పటికే రైల్వే అధికారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. మరోవైపు ఈ రోడ్ల అభివృద్ధి పనులకు జీహెచ్ఎంసీ అంగీకారం తెలిపింది. భూసేకరణకు అడ్డంకులు తొలగడంతో C M Revanth Reddy green signal ఇచ్చారు. charlapalli railwaystation ముందు మూడు ప్రధాన ఎంట్రన్స్ నిర్మించాలని జీహెచ్ఎంసీ ప్రణాళిక రచిస్తుంది. వంద ఫీట్ల వెడల్పుతో రెండు, ఎనభై ఫీట్ల రోడ్డుతో మరో ఎంట్రన్స్ నిర్మించనున్నారు. ఈ ఎంట్రన్స్లు వంద ఫీట్ల అడుగుల రోడ్డుతో కనెక్ట్ చేయనున్నారు. ఈ రోడ్లను నెల రోజుల వ్యవధిలో నిర్మించాలని అధికారులకు సీఎం రేవంత్ తాజాగా ఆదేశాలు జారీ చేశారు. ఇక రోడ్డుకు సమీపంలో పార్కింగ్ కేంద్రాలు, బస్టాండ్, ఆటో స్టాండ్ల నిర్మాణానికి ఓపెన్ ప్లేస్ కూడా వదిలేస్తారు. వంద అడుగుల రోడ్డు కోసం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మూడు ఎకరాల భూమిని జీహెచ్ఎంసీకి ఇవ్వనుంది. ఇతర రోడ్లకు, పరిశ్రమలకు సంబంధించిన సుమారు ఆరు ఎకరాల భూమిని వాడుకోవాలని భావిస్తున్నారు. స్టేషన్ వెనకాల కొన్ని నివాస సముదాయాలు ఉండగా వాటిని తొలగించి ఎనభై ఫీట్ల అడుగుల రోడ్డు నిర్మించనున్నారు. మొత్తంగా ముప్పై ఐదు కోట్ల అంచనా వ్యయంతో చర్లపల్లి రైల్వే స్టేషన్కు కొత్త రోడ్లు నిర్మించనున్నారు సీఎం రేవంత్ ప్రభుత్వం.